Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. స్వయంభుగా వెలిసిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ పంట పొలాలు, ఎత్తైన ప్రదేశంలో శనేశ్వరుని ఆలయం, ఎదురుగా శివపార్వతులు. ఈ ఆలయానికి వచ్చిన భక్తులకు ఇక్కడ ఒక్కొక్క దేవతామూర్తి యొక్క విశిష్ట ప్రాధాన్యత సంతరించుకొని ఉంది. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలోని వెల్మకన్నె గ్రామంలో వెలిసిన శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవాలయం వచ్చిన భక్తులు కోరిన కోరికలను తీర్చే కల్పవల్లిగా దినదినాభివృద్ధి విరాజిల్లుతున్నాడని ఉమాశంకర్ శర్మ మీడియాకు తెలిపారు. ఈ యొక్క దేవాలయం వంద సంవత్సరాల నాటిదన్నారు. కాగా ఈ దేవాలయంలోని దేవతామూర్తులకు వెంకటరమణ శర్మ, మురళీ శర్మ, రవి ప్రసాద్ శర్మ, ఉమాశంకర్ శర్మ చేతుల మీదుగా నిత్య పూజలు జరుగుతాయన్నారు. ఈ యొక్క దేవాలయ ప్రాముఖ్యత గూర్చి ఆయన మాటల్లోనే విందాం.
ఈ దేవాలయ ప్రాంగణంలో నాగదేవత విగ్రహం ఉంటుంది. ఇక్కడ ఐదు రకాల దేవతలు ఇక్కడ కొలువై ఉంటారు. ఇక్కడ పైన చూసుకుంటే పంచనాగదేవత, సుబ్రహ్మణ్య స్వామి, జంటనాగులు, నాగదేవత, కుజుడు. అంటే ఈ దేవాలయంలో ఇక్కడ పూజ చేసుకున్న ప్రతి స్త్రీకి కానీ పురుషునికి కానీ వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానం కోసం ఇక్కడ ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సంజీవ ఆంజనేయ స్వామి. అందరూ గుళ్ళో చూసుకుంటే అందరూ దక్షిణముఖంగా ఉంటారు ఆంజనేయ స్వామి, కానీ ఇక్కడ మాత్రం ఉత్తరాభిముఖంగా ఉంటారు. ఎందుకంటే ఉత్తరంగా ఉన్నటువంటి ఆంజనేయ స్వామికి పూజించుకుంటే మనసులు ఏ బాధలను తొలగిపోతాయి, అనుకున్న పనులు ఆటంకాలు తొలగిపోతాయి, ఏ కోరిక అంటే ఆ కోరిక జరుగుతుంది. ఆరోగ్యం సంజీవాంజనేయ స్వామి కాబట్టి ఆరోగ్యం ఇక్కడ ఎక్కువగా రావడానికి అవకాశం ఇక్కడ ఉంటుంది. విద్యా సరస్వతి దేవత, విద్య ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా కావాల్సిన విద్య కాబట్టి ఈమెను విద్యా సరస్వతిగా ఇక్కడ పేరెంట్గా ఇక్కడ ఎవరైతే పూజ చేసుకొని వెళ్తారో వాళ్ళందరూ ఖచ్చితంగా మంచి ఉత్తీర్ణతతో పాస్ అవుతున్నారు. అందరి దేవాలయంలో గ్రామ ప్రజలు, పక్క గ్రామ ప్రజలు, జిల్లా నుంచి విశేషంగా విచ్చేసి అందరూ ఉత్తీర్ణత చాలా వరకు సాధిస్తున్నారు. కామధేనువు, కామధేనువుకు ఎటువంటి కోరికలు కోరాల్సిన అవసరం లేదు. ఆమెనే మన కోరికలను గుర్తించి ఆ కోరికలు నెరవేరడానికి ఏర్పాటు చేస్తున్న విగ్రహము ఆమె కామధేను. కామధేనువు ఇక్కడికి వచ్చి ఎటువంటి కోరికలు కోరాల్సిన అవసరం కూడా లేదు. ఆమెనే మన కోరికలు గుర్తించి ముందుగానే ఆ కోరికలు తీర్చేటట్టు చేస్తుంది అమ్మవారి. దత్తాత్రేయ స్వామి దత్త దత్త విధం వాక్యం తారకం సర్వదేహినం శ్రద్ధాయుక్త జపే నిత్యం దత్త ఇత్యక్షరద్వయం. దత్తాత్రేయ స్వామి మనిషికి సంబంధించినటువంటి దేహానికి సంబంధించిన ఆరోగ్యము, ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు కనుక ప్రతి ఒక్కరికి ఆరోగ్యం బాగుండాలి, ఐశ్వర్యం ఉండాలి, అందరికీ ధన కనక వస్తువాహనాలు ఉండాలని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
నాథుడు సాయినాథుడు విద్య బుద్ధి జ్ఞానానికి అధిపతి కాబట్టి ప్రతి ఒక్కరికి విద్య కావాలి, బుద్ధి జ్ఞానం కోసమై ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేవాలయంలో ఎక్కడా ఇటువంటి దేవాలయం మనం చూసి ఉంటాం. ఎందుకంటే సకల దేవతలు ఇక్కడ వెల్మాకన్నిలో కొలువై ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చిన వారికి ఏది కావాలో ఇక్కడ ఈ దేవతలు ఇస్తారు కనుక అందరూ చేయవలసిందిగా కోరుచున్నాం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ప్రాంగణం, మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం వెల్మాకన్య గ్రామంలో శనేశ్వర దేవాలయం ఇది. ఈ శనేశ్వరుడు అంటే శనితో కూడుకున్నటువంటి శంకరుడు. ఇటువంటి దేవాలయం మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎక్కడ ఇటువంటి దేవాలయం మనకు కనిపించదు. ఎందుకంటే శని ఉంటాడు కానీ శనితో కూడుకున్నటువంటి ఈశ్వరుడు శనేశ్వరుడు ఈయన అంటారు. దాదాపు పద్దెనిమిది ఫీట్ల విగ్రహం. ఇటువంటి విగ్రహం మనకి ఎక్కడ కనిపించదు. ఈ యొక్క విగ్రహాన్ని పూజ చేస్తే ఏమవుతుందంటే ప్రతి మనిషికి అర్ధాష్టమ, అష్టమ, ఏలినాటి శని బాధలు ఉంటాయి. అర్ధాష్టమంలో రెండున్నర సంవత్సరాలు, ఏలినాటి శనిలో ఏడున్నర సంవత్సరాలు, అష్టమ శనిలో రెండున్నర సంవత్సరాలు శనేశ్వరుడు వచ్చి మనిషిని బాధిస్తూ ఉంటాడు. అటువంటి బాధలు తొలగడానికి మాత్రమే ఈ దేవాలయం ఇక్కడ నెలకొల్పబడింది. అందరూ ఇక్కడ విచ్చేసి ఈ యొక్క తమ చేతుల ద్వారానే ఈ యొక్క విగ్రహం పైన తైలాభిషేకం చేసుకోవచ్చు. ఎక్కడైనా విగ్రహాన్ని ముట్టనివ్వడం జరగదు. కానీ వెల్మాకన్నిలో ఉన్నటువంటి ఈ యొక్క శనేశ్వరుడు మాత్రము మీ చేతుల ద్వారానే అర్చన చేయించి అభిషేకం చేయిస్తాము. తైలాభిషేకము మీ చేతుల ద్వారానే ఈ విగ్రహం పైన నూనె పోపించి మీ యొక్క కోరికలకు సఫలీకృతం అయ్యే విధంగా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడికి చాలామంది బాధలు ఉన్నవాళ్ళు, ఇతి బాధలు, ఆర్థిక బాధలు, సంతాన బాధలు, వివాహం కానివారు, మనోవిచారం గలవారు, ఎటువంటి బాధలున్నా ఇక్కడికి విచ్చేసి ప్రతి శనివారం కానీ, శని త్రయోదశి కానీ, శని అమావాస్య కానీ, శని జయంతి కానీ విశేష పూజా కార్యక్రమాలు, అన్నదానాలు జరుగుతాయి. కాబట్టి అందరూ మీకు ప్రతి మనిషి ప్రతి ఇంట్లో పది మంది ఉంటే కుటుంబ సభ్యులు ఎనిమిది మందికి శని బాధలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఎవ్వరూ శని బాధలు లేకుండా ప్రతి ఇంట్లో ఉండరు. అటువంటి వాళ్ళ కోసమే ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయ ప్రాంగణంలో శనేశ్వరుని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వారికి సకల బాధలు నివృత్తి జరుగుతాయి. వాగర్తావివ సంపృక్తౌ వాగార్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం వెల్మాకన్య గ్రామంలో స్వయంభూగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారు వెలిసి ఉన్నారు. ఈ యొక్క విశేషం ఏమిటి, ఈ దేవాలయం విశేషం ఏమిటి అంటే దాదాపు వంద సంవత్సరాల క్రితము ఇక్కడ దేవాలయం పునాదులుగా ఉండేది. మా నాన్నగారు రోజు వచ్చి ఇక్కడ ఎటువంటి గుడి లేదు అన్ని పునాదులు కనిపించాయి. ఇక్కడే వచ్చి స్నానాదులు ముగించుకొని రోజు ప్రతినిత్యం సంధ్యావందనం చేసుకునేవాడు. ఇక్కడ ఒక నాగుపాము రోజు తిరిగేది. అది మా నాన్నగారికి అర్థం కాక ఇక్కడ ఏదో దేవాలయం ఉందనుకునేవాడు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు ఈ గుడి వెనకాలే ఒక చిన్న బావి ఉండేది. అది వర్షాకాలంలో ఎండిపోయింది. అటువంటి సమయంలో మా నాన్నగారు ఆ బావిలో నీళ్ళ కోసం తవ్విస్తుండగా ఇక్కడ వెంకటేశ్వర స్వామి బయటకు వచ్చారు అక్కడ నుండి, ఆ పొలం నుండి. దాని తర్వాత మళ్ళీ తవ్వగా నందీశ్వరుడు, వీరభద్రుడు, నాగదేవత కొన్ని శాసనాలు బయటకు వచ్చాయి. అలా పద్నాలుగు విగ్రహాలు రాగానే ఇక్కడ పునాదులుగా కనిపిస్తున్నాయి కదా అని చెప్పి ఇక్కడ తవ్వేసరికి ఇక్కడ స్వయంభూగా మల్లికార్జున స్వామి వారు కనిపించారు. ఇక్కడ మల్లికార్జున స్వామి వారు స్వయంభూగా ఉండటం వల్ల ఆ దేవతలు తీసుకొచ్చి ఇక్కడే కట్టి గుడి పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరం నిర్మించాము. ఈ ప్రపంచంలో ఎక్కడా చూసుకున్నా ఒకే గర్భగుడిలో మల్లికార్జున స్వామి, వెంకటేశ్వర స్వామి వారు ఎక్కడా కనిపించరు. కానీ వెల్మాకన్య గ్రామంలో మాత్రము ఒకే గర్భగుడిలో మల్లికార్జున స్వామి, వెంకటేశ్వర స్వామి ఒకే గర్భగుడిలో పూజలు అందుకుంటున్నారు. ఈ దేవాలయంలో మేము రెండు రకాల పూజలు నిర్వహిస్తాము. వెంకటేశ్వర స్వామి వారికి వైష్ణవ ప్రకారము, మల్లికార్జున స్వామి వారికి స్మార్త ప్రకారం. అలాగే ఈ దేవాలయంలో సాయినాథుడు, విద్యా సరస్వతి, సంజీవాంజనేయ స్వామి, దత్తాత్రేయ స్వామి ప్రతినిత్యం ఏ దేవుడు మనకు అవసరమో ఆ దేవాలయం నిర్మించడం జరిగింది. అలాగే శ్రీ యతివర మదనానంద స్వామి, కృష్ణానంద స్వామి, మాధవానంద స్వామి, మా నాన్నగారు శ్రీ ఘంటంపుట్ట రాజేశ్వర శర్మ వారు అనుకూల ప్రధాన ప్రకారము ప్రతి నిత్యం ఇక్కడ అర్చనలు, పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ప్రతి మనిషికి ఏదో ఒక ఆటంకాలు కానీ మనోవిచారం కానీ జరుగుతుంటాయి. అటువంటి తొలగడానికి శనేశ్వరుని నిత్యాభిషేకం చేసుకోవాలి. అందుకొరకే మనము ఇక్కడి దేవాలయ ప్రాంగణంలో ఎక్కడా లేని విధంగా పద్దెనిమిది ఫీట్ల శనేశ్వర దేవాలయము నెలకొల్పబడి ఉంది. ఆ దేవాలయంలో పద్దెనిమిది ఫీట్ల దేవుడు ఉంటాడు, శనేశ్వరుడు. శనితో కూడుకున్న శంకరుడు శనేశ్వరుడు ఉంటాడు. ఈ శనేశ్వరుడు పూజ చేస్తే ఏమవుతుంది అంటే మనిషికి బాధలు తొలగిపోవడము, ఆటంకాలు తొలగిపోవడము, నవగ్రహ దోషాలు తొలగిపోవడము, మనసులో ఏ కోరిక ఉన్నా ఆ కోరిక తీరని సమయంలో ఈ పూజలు చేసుకోవడం వల్ల కోరికలు తీరుతాయి. మనిషికి వివాహం కానీ ఆలస్యమైన, సంతానం ఆలస్యమైనా ఇక్కడ పూజ చేసుకుంటే ప్రతిదీ ఎటువంటి ఆటంకం లేకుండా జరుగుతాయి. ఈ దేవాలయంలో ప్రతినిత్యము రుద్రాభిషేకాలు, ప్రతి మాసంలో పున్నమకు, ప్రతి మాస శివరాత్రికి విశేష పూజలు, అర్చనలు, కుంకుమార్చనలు జరుగుతాయి. ఈ విధంగా ఈ దేవాలయంలో ఇష్టకామేశ్వరి దేవి, భ్రమరాంబాదేవి ఉంటుంది. ఆ దేవి ఎలా ఉంటుంది అంటే శ్రీశైలంలో ఇష్టకామేశ్వరి దేవి ఉంటుంది. ఆమె చేతిలో లింగం పట్టుకొని ఉంటుంది. అటువంటి విగ్రహం, అటువంటి అక్కడ ఏదైతే విగ్రహం ఉందో అదే విగ్రహము వెల్మాకన్య గ్రామంలో మల్లికార్జున స్వామి దేవాలయం ఉంది. ఆమె చేతిలో తపస్సు చేసుకున్నటువంటి లింగాన్ని పట్టుకొని ఉంటుంది. ఆమెకు పూజ చేస్తే ఏమవుతుంది అంటే ఇష్టకామేశ్వరి అంటే ఏ కోరికతో మనం పూజ చేసుకుంటామో ఆ కోరిక సఫలీకృతం అవుతుంది. అటువంటి విశేషమైనటువంటి అమ్మవారు ఇక్కడ వెలిసి ఉన్నారు. ఈ
ప్రత్యేకత ఇక్కడ
ఈ దేవాలయంలో ఏది కోరుకుంటే అది ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే ఇద్దరు దేవతలు, ఇద్దరు దేవుళ్ళు అంటే మల్లికార్జున స్వామి, వెంకటేశ్వర స్వామి ఇక్కడ కొలువై ఉన్నారు కాబట్టి ఒకే గర్భగుడిలో ఉండి పూజలు అందుకుంటున్నారు కాబట్టి మనిషికి చాలా కోరికలు ఉంటాయి. ఆ కోరికలు తొలగాలంటే దేవాలయము మనము దర్శించాలి. ఈ దేవాలయం దర్శించిన వారికి ఇప్పటి వరకు ప్రతి మనస్సు నుండి ఏ కోరికలున్నా నరబాధ, నరఘోష, నరపీడ, వాస్తు దోషాలు, మనస్సులకు ఆటంకాలు తొలగిపోవడము, బాధలు తొలగిపోవడము, ఇంట్లో ఉన్నటువంటి వాస్తు దోషాలు తొలగిపోవడము, మనిషికి ఇబ్బందులున్నా తొలగిపోయేటువంటి చాలా ఇక్కడికి వస్తుంటారు. అందరికీ ఎటువంటి బాధలున్నా ఇక్కడ తొలగిపోతున్నాయి. అలాగే శనేశ్వర పూజ జరుగుతున్న వారికి, చేసుకున్న వారికి కూడా సకల బాధలు నివృత్తాయి. చాలామందికి వివాహం కూడా జరిగాయి, అలాగే సంతానం కూడా జరిగింది. అలా ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఏంటంటే పూజా విధానము, మేము చేసే పూజా విధానంలో మనిషికి ఏం ఫలితాలు కావాలో అటువంటి పూజా విధానం ఇక్కడ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి భక్తులకు, ఇక్కడ విచేసిన భక్తులకు అందరికీ కొంగు బంగారమై భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారు వెలిసి ఉంటున్నారు.
భక్తుల కోరికలు నెరవేరుస్తున్నాయి ఇక్కడికి వచ్చిన భక్తులు.
అంతే.
అంటే సుమారు ఎన్ని సంవత్సరాలు ఇది స్వామి దేవాలయం ఏర్పాటు?
ఇది దాదాపు వంద సంవత్సరాల పూర్వంగా ఉంది. మా నాన్న చూసింది వంద సంవత్సరాలు. ఇక్కడ శాసనం ప్రకారం ఇది ఐదు వందల సంవత్సరాల పూర్వంగా ఉన్నటువంటి శాసనం దొరికింది. అది ప్రస్తుతం మనుగడ లేకుండా ఉంది. ఇక్కడికి వచ్చే వారికి ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బందులు తొలగిపోతున్నాయి.
మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జే జేలు పాడరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జే జేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జే జేలు పాడరే. లక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, మనదైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళ మాలలు, మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే.
ఉజ్జోజాజం ప్రపద్యామి సద్యో జాత
ఓంకార లలితాదేవి
కర్మకరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో భాస్కరవదనాయ నమః సర్వభూతమనాయ ప్రమోడేభ్యో గోరగోత్రేభ్యः సర్వేభ్యः సర్వశర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
బియ్యం పోయరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే. ఓంకార లలితాదేవికి ఓడి బియ్యం పోయరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే.
సద్యోజాతం ప్రపద్యామి వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం రుద్రరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకరత్నేయం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం వరదం వందే శివం శంకరం.
అనురాగ అన్నపూర్ణమ్మకు హారాతులివ్వరే, మంగళారాతులివ్వరే.
శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామినే నమః. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరగోత్రేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జే జేలు పాడరే.
భ్రమరాంబ మల్లికార్జున స్వామినే నమః. నీరాజనదీపం దర్శయామి, శుద్ధఆచమనీయం సమర్పయామి. శాన సర్వవిద్యానం
చిటికెడైన పసుపు కుంకుమ అందించవమ్మా, పచ్చనైన గాజులను.